గతంలో పార్టీ బిలో పెట్టిన 18 లక్షల ఎకరాలకు భూభారతి ద్వారా పరిష్కారం చేస్తామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. గతంలో ఈ అప్పీలు వ్యవస్థ లేక పుస్తులు తాకట్టు పెట్టి కోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ, ఆర్టీఓ, కలెక్టర్ కార్యాలయాల్లో ఫిర్యాదుల బాక్సులు పెడతామన్నారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో భూభారతి చట్టం 2025 అవగాహన సదస్సులో మంత్రి పొంగులేటి పాల్గొన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో పింక్ కలర్ దుస్తులు వేసుకున్న వారికి కూడా న్యాయమే జరుగుతుంది అన్నారు. అధికారులు తప్పు చేస్తే కఠినమైన శిక్షలు పెట్టామన్నారు. ఇక ధరణిని అడ్డం పెట్టుకుని పింక్ నేతలు చేసిన అరాచకాలను ఒక్కొక్కటిగా బయటపెడతామన్నారు.
ఆనాటి ధరణితో రైతన్నలు భూములున్న ఆసాములకు ఏదైతే అభద్రతకు లోనై ఇబ్బందులు పడ్డారో వారికి ఒక భరోసా కల్పించే కార్యక్రమంలో భాగమే ప్రజలు నచ్చి మెచ్చే స్నేహపూర్వకమైన చట్టం భూభారతి 2025 చట్టం. ఆనాడు ధరణితో అనేక ఇబ్బందులు పడ్డాం, అనేక కష్ట నష్టాలు అనుభవించాం. చివరికి భూమి ఉండి కూడా సముద్రంలో ఉండి ఒక గ్లాసు నీళ్లు తాగలేని పరిస్థితి ఎలా ఉండదో, భూమి ఉండి కూడా అవసరానికి బిడ్డ పెళ్లికో, కొడుకు చదువుకో, ఇంటావిడికి జబ్బు చేస్తేనో ఉపయోగపడిన భూమి వల్ల ఆనాటి ధరణి పెట్టిన కష్టాల వల్ల ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ భూభారతికి వచ్చే తేడా ఏంటి అనేది ఆనాడు ధరణిలో అప్లికేషన్ పెట్టాలంటే 1000 రూపాయలు తీసుకునేది, మీ సేవ దగ్గరికి పోవాల్సి వచ్చేది, ఇబ్బంది పడేవాళ్ళు. ఈనాడు అప్లికేషన్ పెట్టాలంటే ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థలో యోగ్యులైన వారిని మన ఈ ధరణి భూభారతి చట్టం ద్వారా తీసుకొస్తున్న ఈ 10,956 రెవెన్యూ గ్రామాలకి రెవెన్యూ అధికారి ప్రతి గ్రామానికి ఉంటారు. వాళ్ళు మిగతా వాళ్ళని ఉద్దేశపూర్వకంగా ఆ చట్టాన్ని అడ్డు పెట్టి ఇబ్బంది పెట్టారు. ఇందాక ఒక ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇందిరమ్మ ప్రభుత్వాన్ని అభిమానించే వాళ్ళకే కాదు, వాళ్ళు ఏ పార్టీ అయినా, వాళ్ళు పింక్ కలర్ షర్టు తొడుక్కొని ఉన్నా న్యాయము వాళ్ళకుంటే న్యాయం చేయమనే చెబుతుంది ఇందిరమ్మ ప్రభుత్వం.